ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా చిన్న బిజినెస్ అంటే చేతిలో ఎక్కువ డబ్బులు లేదు, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇటువంటిది మీరు ఎంచుకోవచ్చు. ఇది ఏంటిది అంటే మీకు mosquito bat అనమాట. mosquito racket లేకపోతే mosquito bat. చూడండి, ఇది మనకి రెండు రకాల mosquito bat అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటేమో ఎనభై రూపాయలకే దొరుకుతున్నాయి, మనం రెండు వందలకి అమ్ముకోవచ్చు అనమాట. మార్కెట్లో మార్కెట్లో ఇంచుమించు అందరూ రెండు వందల యాభై దాకా అమ్ముతున్నారు, మనం రెండు వందలకి అమ్ముకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఫోల్డ్ చేసేటట్టు ఇవన్నీ మనకి నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఆ రేంజ్లో దొరుకుతాయి. కానీ ఎక్కువ పీసులు తీసుకోవాలి, మనం మూడు వందలు మూడు వందల యాభై అలా అమ్ముకోవాల్సి వస్తుంది. మనం ఫోల్డ్ చేసి ఎక్కడైనా తగిలించేయచ్చు, అప్పుడు కూడా వర్క్ అవుతూ ఉంటాయి. దోమలు అటు వచ్చినా దాంట్లో పడి పడిపోతాయి అన్నమాట. ఏది ఆ తీగలకు తగలగానే. అన్నీ రీఛార్జబులే అండి. సో ఇది మంచి ఒక బిజినెస్ కాన్సెప్ట్. ఎందుకంటే వచ్చేది ఇది మొత్తం వర్షాకాలం చలికాలం, వర్షాకాలం చలికాలంలో మొత్తం దోమలు విపరీతంగా ఉంటాయి. ఈ డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా మొత్తం ఈ ఈ దోమల వల్లే వస్తున్నాయి. రకరకాల దోమలు కొన్ని పగళ్ళు కొడతాయి, కొన్ని నైట్లో కొడతాయి. మీరు చూసుంటారు కదా, మొత్తం కూడా మనకి కాలువలన్నీ కూడా ఓపెన్లో ఉంటాయి. సో అదే అతిపెద్ద సమస్య ఇక్కడ. కనుక విలేజ్, సిటీ ఎక్కడైనా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఈ mosquito bat అనేది మనకి అన్ని చోట్ల కూడా మంచి సేల్స్ ఉంటాయి. చిన్న బిజినెస్ ఐడియా, మీరు విలేజ్లో కూడా షాప్స్కి ఇవ్వచ్చు అనమాట. ఒక బ్యాట్ మీద ఒక ఇరవయో ముప్పై రూపాయలు మార్జిన్ పెట్టుకొని షాప్స్కి ఒక్కొక్క షాప్లోనూ పది బ్యాట్లు అమ్ముకుంటూ వచ్చేస్తే చాలు, ఆ షాప్ వాళ్ళు అమ్ముకుంటారు ప్రజలకి. కనుక అలాగా మీరు అంటే విలేజ్లో ఒక షాప్లో అమ్మాలంటే వాళ్ళు కూడా సిటీ పట్టణ ప్రాంతానికి వచ్చి హోల్సేల్ షాప్ నుంచి బ్యాట్ తీసుకుని వెళ్ళి వాళ్ళు అమ్ముకోవాలి. మనం అలా కాదు, విలేజ్కే వెళ్ళి డైరెక్ట్ ఆ షాప్ వాళ్ళ దగ్గరే మనము ఈ ఇవి సేల్ చేస్తామన్నమాట, ముప్పై రూపాయలు మార్జిన్ పెట్టుకొని. సో వాళ్ళు ఈ బ్యాట్ అయిపోయిన తర్వాత మీకు కాల్ చేసి మళ్ళీ ఆర్డర్ బుక్ చేస్తారు. మళ్ళీ వెళ్ళి డోర్ వాళ్ళ డోర్ డెలివరీ, ఆ షాప్ ఎక్కడ ఉందో వాళ్ళకి అక్కడే డెలివరీ ఇస్తాం. కనుక ఎక్కువ మంది మీకు ఫోన్ చేసి తెప్పించుకునే అవకాశాలే ఎక్కువ. ఫస్ట్ ఖాతాలు పడింది అనుకోండి, దీంతో పాటు ఇంకా మీరు వేరే ఐటమ్స్ కూడా మార్కెటింగ్ చేయొచ్చు. ఇటువంటి ఐటమ్స్ మొత్తం మీకు హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి. మీరు ఎంతో దూరం ఎక్కడో వెళ్ళాల్సిన పని లేదు. యూట్యూబ్లోనే చాలామంది వీడియోస్ చేస్తున్నారు. mosquito bat హైదరాబాద్లో దొరికే అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి, అడ్రస్ సహా. సో మీరు డైరెక్ట్గా అవి చూడండి. యూట్యూబ్లో మీరు mosquito bat manufacturers, suppliers Hyderabad అని కొడితే చాలా వీడియోస్ వస్తున్నాయి. మన తెలుగు వాళ్ళే చాలామంది వ్లాగ్స్ చేస్తున్నారు, వాళ్ళు రేట్ చెప్తున్నారు. చూడండి, మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ నుంచి మీరు మీరు లోకల్గా తీసుకుని వచ్చి పెద్ద మొత్తంలో షాప్స్కి వేయండి. At the same time retail కూడా చేయండి. రిటైల్ చేస్తే ఇంకా మంచిది. రోజుకి పది బ్యాట్లు రిటైల్లో కూడా అమ్ముకున్నారంటే ఎనభైకి తెచ్చి రెండు వందలకి నూట ఇరవై రూపాయలు పది బ్యాట్లు అంటే పన్నెండు వందలు, నెలకు ముప్పై ఆరు వేలు ఆ రిటైల్ బిజినెస్లో కూడా వస్తుంది. కనుక రిటైల్ చేసుకుంటూ హోల్సేల్ చేయండి. మీ దగ్గర ఒక టూ వీలర్ ఉంటే సరిపోతుంది అనమాట. టూ వీలర్ లేకపోయినా మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఒక ఒక స్టాల్ పెట్టుకొని స్టాల్లో ఓన్లీ రిటైల్ చేసుకోవచ్చు టూ వీలర్ లేకపోతే. కనుక రెండు రకాలుగా ప్లాన్ చేయండి. మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, సో ఏదైనా సరే విలేజ్, సిటీ ఎక్కడైనా ఈ బిజినెస్ అయితే సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసే ప్లాన్ చేసి మంచిగా మార్కెటింగ్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది. రెండు రకాల బ్యాట్స్ తీసుకుని రండి. సో మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.